శ్రీమాత్రే నమః. కుచౌ సంధ్యా స్వయత్తటా ఘటిత కుర్పాస బిధురౌ కషంతౌ దోర్మాంతే కనక కళాశౌభ్యే కలయత తవాత్రౌతుం భంగాదలమితి వలగ్నం తనుభువా త్రిధానార్థం దేవి త్రివలిలవల్లి వల్లీభిరివ. అమ్మ, నీవు పతివ్రతవు కదా. స్వామిని నిరంతరం స్మరిస్తుండటం చేత స్వాతికోదాయమైన నీ స్తనములు, కక్ష భాగములు నీ పాతివ్రత్యమును చాటుతున్నాయి. నీ సన్నటి నడుము కుచముల భారమును మోయలేదని తలచిన మన్మధుడు మూడు పేటలు గల లవలి లతచే బంధించినట్లు నీ నడుముననున్న మూడు మడతలు ప్రకాశిస్తున్నాయి. లలితానామాలలో స్థానభరధరల్మధ్య పట్టబంధ వలిత్రయ అని నామము ఇవ్వబడింది. సన్నని నడుము, ఘన కుచములు ఉత్తమ స్త్రీ లక్షణాలు. దేవి కడుపుపైనున్న మూడు వలలు త్రికాలములు, స్త్రీశక్తి, త్రిగుణ త్రిలోకాదులకు సంకేతం. శ్రీమాత్రే నమః. వేగు చుక్క పొలిచింది, వేకువ పడపూసింది, తూరుపు తెల తెలవారక ముందే కాలం మాటేసింది, నా కళ్ళను కాటేసింది. కాలం మాటేసింది, నా కళ్ళను కాటేసింది. వేగు చుక్క మొలసింది, వేకువ పడ చూపింది, తూరుపు తెల తెలవారక ముందే కాలం మాటేసింది, నా కళ్ళను కాటేసింది. జీవితమంటే కల కాదు, అది కవులు రచించే కథ కాదు. జీవితమంటే కల కాదు, అది కవులు రచించే కథ కాదు. కనుమరుగైనది సిరి కాదు, అది మనదని తలచుట సరికాదు. కుడి ఎడమైతే పొరపాటు లేదని నానుడి సత్యం కాదు, ఇది అందరికర్థం కాదు. ఆ వేగు చుక్క మొలిచింది, వేకువ పడ చూపింది, తూరుపు తెల తెల్లవారక ముందే కాలం మాటేసింది, నా కళ్ళను కాటేసింది. ఎండిన మల్లెకు వెలలేదు, మండే గుండెకు చలి లేదు. వెండిన మల్లెకు వెలలేదు, మండే గుండెకు చలి లేదు. మంచిని మించిన జతలేదు, విధి వంచిన కన్నా వెతలేదు. మనిషే మనిషికి చిగురే చేదై మనుగడకర్థం లేదు, ఇది అందరికర్థం కాదు. ఆ వేగు చుక్క మొలిచింది, వేకువ పడ చూపింది, తూరుపు తెల తెలవారక ముందే కాలం మాటేసింది, నా కళ్ళను కాటేసింది. కాలం మాటేసింది, నా కళ్ళను కాటేసింది.
శ్రీమాత్రే నమః.